బంగారు తల్లి కాఫీ తెచ్చిందిరు. చూసారా ఎంత కప్పులో కాఫీ తెచ్చిందో? చిన్ని తల్లి కాబట్టి చిన్న కప్పులో తెచ్చింది కాఫీ. ఓకేనా? భలే ఉందిరా కలరే. ఈ కప్పులు ఎప్పుడు కొన్నాను చెప్పు?
ఈ కప్పుల
తాతగారు ఉన్నప్పుడు కొన్నాం.
తాతగారు ఉన్నప్పుడు మా నాన్నమ్మ ఇవంటి పలిగినాయి అనుకో, మీరు కొనుక్కోవడానికి బెస్ట్.
చైనా బజార్లో తీసుకొచ్చాం.
కానీ ఇవి 40 రూపీస్, 50 అంతే ఉంటాయి. 50 నుంచి దాటలు. ఇవి తక్కువ రేటే ఉంటాయి, కాస్ట్లు ఉండవు ఇవి. ఓకేనా? మీరు కొనుక్కుంటే కొనుక్కోండి, లేకపోతే మేము చెప్పింది మీ మంచి కోసం. తాగునమ్మా.
ఓకే.
తాపిస్తాను. నీ కాలు బాగాలేదు.
చూసారా? మీ పెద్దవాళ్ళకి మీరు కూడా ఇలా సేవలు చేయండి.
తాగు తాగు. ఇంకేమైనా కావాలా అత్త?
ఇంకేం వద్దు బంగారం.
అత్తయ్య, మీకు అదే ఈరోజు ఊరు వెళ్తా అన్నారు కదా, అందుకే మీ లగేజ్ సర్దేసి వస్తాం.
Okay okay. చూసారా, మా మనవరాలు నన్ను ఇప్పుడు ఊరికి పంపించిద్దంట, బ్యాగు సర్దుతుంది.